హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేసాను. లంచ్ బాక్స్ సిరీస్ స్టార్ట్ చేసాం కదా. లంచ్ బాక్స్ సిరీస్లో భాగంగా నిన్న డే వన్ చూసాము, ఈరోజు అయితే డే టూ చూస్తున్నాము. డే వన్లో గ్రీన్ చట్నీ పలావ్ ప్రిపేర్ చేస్తాము. ఇప్పుడు డే టూలో మంచి రెసిపీ అన్నమాట. పిల్లలకి బోరింగ్ అనిపించుకోకుండా, మదర్స్కి ఎటువంటి టెన్షన్ లేకుండా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఒక రెసిపీ అయితే మీకు చూపించేస్తాను. అది ఏంటి అంటే మింట్ మీల్ మేకర్ పులావ్ అనమాట. చాలా అంటే చాలా బాగుండిద్ది. అది ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే టెన్ మినిట్స్లో మనకి లంచ్ బాక్స్ రెడీ. ఇప్పుడైతే కనుక మీల్ మేకర్స్ మనం ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాము. ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ బాక్స్ని మనం ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి.
Friends, very good morning. ఇవాళ అయితే లేలేత చక్కని పుదీనా కషాయం, బెల్లం పొడి. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించాం, వేడి నీళ్ళు అయితే పెట్టేసాం. ఈ నీళ్లు కాస్త వేడెక్కి కొంచెం మరగంగానే చక్కగా ప్రోటీన్ కలిగిన మీల్ మేకర్ వేసేసుకుందాం. ఫ్రెండ్స్, వాటర్ చక్కగా వేడెక్కిపోయినాయి. ఇప్పుడు మన మీల్ మేకర్ ఇప్పుడు ఏంటంటే చక్కగా బ్యామినో కంపెనీ వాడు మీల్ మేకర్ తయారు చేసి అమ్ముతున్నాడు. చక్కగా ప్యాకెట్ టెన్ రూపీస్ అనమాట. చాలా బాగుంటుంది taste. Friends, only two minutes అనమాట. ఎందుకంటే నీళ్లు వేడిగా ఉన్నాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా టూ మినిట్స్ ఉంచి తీసేయటమే.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకున్నాను, కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక one and half table spoon నెయ్యి వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మరీ నెయ్యితో చేసినా బాగోదు, మరీ ఆయిల్తో చేసినా బాగోదు. రెండు మిక్స్ చేసుకుని చేసుకుంటే చాలా బాగుండిద్ది. నేను ఒక గ్లాస్ వరకే చేస్తున్నాను కాబట్టి అన్నీ తక్కువ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను మీకు. ఆల్రెడీ మనకి చక్కగా నెయ్యి కరిగిపోయింది, ఆయిల్ వేడెక్కిపోయింది. హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. ఒక పలావాకు. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇవి చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మగ్గే లోపల దీంట్లోకి మనం ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే పుదీనా వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొత్తిమీర, పచ్చిమిర్చి, నేను నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాను. మీ పిల్లలు తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడైతే ఇది మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాం. ఇప్పుడైతే మనకి మంచిగా ఆనియన్స్ మగ్గిపోయినాయి చూడండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యే లోపల మనం ఆ పేస్ట్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకుందాం. కొంచెం మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయింది. మనం చక్కగా నానబెట్టుకున్న మీల్ మేకర్ కూడా వేసేసుకోవాలి.
భలే ఉన్నాయి మటన్ ముక్కల్లాగా.
లంచ్ బాక్స్లో పిల్లలకి బోరింగ్గా అనిపించుకోకుండా మనం ఎలాగో చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. పిల్లలు కూడా లంచ్ బాక్స్ ఖాళీగా తీసుకొచ్చేస్తారు, మెతుకు మిగల్చుకోకుండా చక్కగా తినేస్తారనమాట. ఒకసారి కలిపేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే మనకి చక్కగా ప్రిపేర్ అయిపోయింది. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మా బియ్యం కొంచెం మెత్తగా అయిపోతాయి ఊరికే. రుచికి సరిపడా సాల్ట్, కల్లుప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చూసి వేసుకుందాం. ఇది కొంచెం మరగనిద్దాం. మనకైతే ఎసరు చక్కగా ఉడికిపట్టింది. మీకు నచ్చితే బాస్మతి రైస్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు లంచ్ బాక్స్. ఎర్లీ మార్నింగ్ మదర్స్కి టెన్షన్ లేకోకుండా బిజీ షెడ్యూల్లో ఉన్న వాళ్ళైతే ఇలాంటి రెసిపీస్ ట్రై చేయొచ్చు అన్నమాట. పిల్లలకి ఇక్కడ అనుకోకుండా తినేస్తారు, లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వస్తారు, అంత టేస్టీగా ఉండిద్ది. ఒకసారి కలిపేసేసుకొని, ఆల్రెడీ నేను సాల్ట్ చెక్ చేస్తాను, చక్కగా సరిపోయింది. మనం కుక్కర్ విజిల్ పెట్టేసేసుకుందాం.
ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతాయి. ఇప్పుడైతే మనం రైస్ ప్రిపేర్ చేసేసుకుందాము. ఆ రైస్లోకి కాంబినేషన్గా రైతా ప్రిపేర్ చేసుకుందాము. మనం నిన్న ఆనియన్స్ వేసి రైతా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే కోడి తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు జీలకర్ర పౌడర్, మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. మరి చిక్కగా ఉన్నా బాగోదు, మరి పలుచగా ఉన్నా బాగోదు, మీడియంగా ఉండాలి. అప్పుడే కలుపుకుంటానికైనా బాగుండిద్ది, తినటానికైనా బాగుండిద్ది. చూడండి, ఇలా ఉంటే సరిపోయిద్ది. ఇందిట్లో మీ దగ్గర ఉంటే కనుక బూందీ వేసుకోండి, చాలా బాగుండిద్ది. నా దగ్గర బూందీ లేదు కాబట్టి మా పిల్లలు ఏది వేసి పెట్టినా కూడా తినేస్తారు. అందుకని నా దగ్గర మిక్చర్ ఉంది, మిక్చర్ వేసేస్తున్నాను. మిక్చర్ని రఫ్ చేసి వేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుందాం. మనకి రైతా ప్రిపేర్ అయిపోయింది. ఇందిట్లోకి సలాడ్ కూడా పెట్టేసుకుందాము పిల్లలకి లంచ్ బాక్స్లోకి. సలాడ్లోకి ఆల్రెడీ నేను ఆనియన్స్, కీరా దోసకాయ, టమాటా ఈ మూడు కట్ చేసి పెట్టుకున్నాను. వీటి ప్లేస్లో మీకు నచ్చితే కనుక బీట్రూట్, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ మూడు రకాలు ఉన్నాయి, ఈ మూడు కట్ చేసుకున్నాను. దీని మీద మనం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ చల్లుకుందాం, ఒక పించ్ ఆఫ్ మిరియాల పొడి, పెప్పర్ పౌడర్, లెమన్ జ్యూస్, మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనమైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడైతే ఒక బాక్స్లో నేను సలాడ్ పెట్టేసేసుకున్నాను. మనకి ఈ రైతా అనేది ఒలికిపోకుండా ఉండాలంటే మధ్య బాక్స్లో పెట్టుకోవడం కరెక్ట్.
అండ్ ఫైనలీ మన రైస్ ఎలా ప్రిపేర్ అయిందో మీకు చూపించలేదు కదా. ఫైనలీ మన రైస్ అయితే ఇలా ప్రిపేర్ అయింది. చూడటానికి మంచి మటన్ పలావ్ లాగా ప్రిపేర్ అయింది. చూడండి ఎంత అసలు నిజంగా స్మెల్కే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత ఎక్సలెంట్గా అయితే వచ్చేసేసింది. ఇప్పుడైతే మనం రైస్ కూడా పెట్టేసేసుకుందాం. Vegetable salad, raita, special raita, మన మింట్ మీల్ మేకర్ పులావ్, మన lunch box ready. Mikey lunch box ready అయింది, తీసుకొని వెళ్ళు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thank you for watching M J kitchen vlogs.